అందరికీ నమస్కారం. రెండు రూపాలు గుణాలు కలిగిన పదార్థాలు అంటే కట్టెలు, పిడకలు మొదలైనవి హుతం అయిన తర్వాత అంటే దహనం అయిన తర్వాత మిగిలేది భస్మం. ఈ భస్మాన్ని విభూతి అని అంటామన్నమాట. ఈ విభూతి పరమశివునికి ఎంతో ప్రీతికరమైనది. ఇది శాశ్వతమైనది. హోమం నుండి లభించిన భస్మం దైవ మంత్రోచ్చారణతో మరియు ఇతర వనమూలికలతో తయారవుతూ ఉంటుంది. విభూతి శాశ్వతమైనదే మాత్రమే కాదు, చాలా ఆరోగ్యమైనది కూడా. శ్రీకరంచ పవిత్రంచ శోకమోహ వినాశనం ధరామి భసితం దివ్యం తేజః కాంతిం ప్రయచ్చతు. పవిత్రమైన విభూతి మోహాన్ని, శోకాన్ని నశింపజేస్తుంది. వివిధ మంత్రోచ్చారణతో వచ్చే భస్మాన్ని ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు, శుభాలు కలుగుతాయి. ఆ విఘ్నపతి అయిన గణపతికి పూజ చేసి హోమాన్ని నిర్వహించి ఆ గణపతి హోమం నుండి వచ్చిన విభూతిని ధరించడం వల్ల పనులలో ఎట్లాంటి ఆటంకాలు ఉన్నా అవన్నీ తొలగి నిరాటంకంగా మన పనులన్నీ జరుగుతాయి. అలాగే సుబ్రహ్మణ్యుడికి హోమం చేసి ఆ హోమ భస్మాన్ని ధరించడం వల్ల ఇంట్లో అశాంతి, కుటుంబ కలహాలు, సంతాన దోషాలు తొలగుతాయి. దుర్గామాతకు పూజించి హోమ భస్మాన్ని ధరించడం వల్ల అంతర్శత్రువులు అయిన కామక్రోధాల నుండి బయట శత్రువులు కూడా నశించి శాంతి చేకూరుతుంది. మృత్యుంజయ మహామంత్రాన్ని పఠించి మృత్యుంజయ హోమం నుండి వెలువరిన భస్మాన్ని ధరించడం వల్ల అకాల మృత్యువులు తొలగుతాయి. శ్రీ లక్ష్మీనారాయణుల హోమ భస్మాన్ని ధరించడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న దూరం తొలగిపోతుంది. విభూతిని నుదుటి మీద, మెడ, భుజాలు, మోచేతులకు ధరిస్తారు. సాధువులు శరీరం అంతా ధరిస్తారు. విభూతి ధరించడం వల్ల శరీర ఉష్ణోగ్రతలు అదుపులోకి వస్తాయి. సకల శారీరక మానసిక రోగాలు తొలగిపోతాయి. స్త్రీలు తడిపిన విభూతిని, సాధువులు పొడు విభూతిని ధరిస్తారు. అనేక దైవిక వైద్య ప్రయోజనాలు ఉండడం వల్ల విభూతి ధారణ చాలా ఉత్తమమైనది, చాలా శ్రేష్టమైనది.